అందరికీ తెలియజేయడం ఏమనగా, నేను ఒక మున్సిపల్ ఎక్స్ చైర్మన్గా ఉన్నాను, రాజకీయాల్లో ఉన్నాను. రాజకీయాల్లో ఉండి మా యొక్క సొంత ఆస్తిలో భాగస్థులైనటువంటి మా అన్నగారు, మా అక్క అక్క అందరూ భాగస్థులుగా ఈ యొక్క బిల్డింగ్ ఉంది. సదరు బిల్డింగ్లో నేను అన్నదమ్ముల దగ్గర మరియు మా అక్క దగ్గర ఇవంతా కొనడం జరిగింది. ఈ కొనేటప్పటికి ఈ యొక్క బిల్డింగ్లో కొంచెం ఎంక్రోచ్మెంట్ ఉండింది. ఆ కాలంలో జట్కా స్టాండ్ కింద ఎంక్రోచ్మెంట్ పెట్టినారు. కానీ ఆ ఎంక్రోచ్మెంట్లో సర్వేయర్లు కరెక్ట్గా చూపక ఈ ఎంక్రోచ్మెంట్ లేదు అనే ఉద్దేశంతో మేము కట్టడం జరిగింది. అమీన్ మెడికల్స్ అనేది ఒకటి స్థాపించడం జరిగింది. ఈ స్థాపించిన తర్వాత రాజకీయాల్లో మేము ఉండడం వలన ఈ రాజకీయాల్లో కొంతమందికి నాకు రాజకీయ విరుద్ధాలు ఏర్పడటము, ఆ విరుద్ధాల్లో ఇతనికి ఏమేం తప్పులు ఉన్నాయని చెప్పి ఎత్తి చూడడము, అది చూపించి ఆ రాజకీయాల్లో కక్ష సాధింపులు అనేది తప్పవు. అటువంటి సమయాల్లో తెలుగుదేశంలో ఉన్నటువంటి సాగరెడ్డి అయితేనేమి, ఆ కాలంలో ఉన్నటువంటి ఇప్పుడైతే అతనికి నాకు సత్సంబంధాలు ఉన్నాయి. అంతకు మునుపు ఇదే షాజహాన్ బాషా ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్యే ఆనాడు సత్సంబంధాలు లేకపోవడము, అతను కూడా నా మీద ఈ ఎంక్రోచ్మెంట్ తొలగించాలని చెప్పి అతను పెట్టడము, అదేవిధంగా సాగర్ సాగరెడ్డి పెట్టడము, అదేవిధంగా శోభ పెట్టడము, ఈ విధంగా మాకు జరుగుతూ ఉన్నాయి. కానీ రాజకీయంగా మాకు పౌరుషము ఉండింది కాబట్టి మాకు కావాల్సిన వాళ్ళతో మేము కూడా రికమెండ్ చేసుకొని ఈ యొక్క బిల్డింగ్ను కొట్టనీయకుండా, డిమాలిష్ చేయనీయకుండా, ఎంక్రోచ్మెంట్ తొలగించకుండా దానికి అడ్డుపడుతూ వచ్చినాము. ఆ అడ్డుపడుతూ వస్తూ మా యొక్క బంధువర్గమైనటువంటి పక్కన ఉన్నటువంటి మా భాష అయితేనేమి, అబ్దుల్ మా అన్న అల్లుడు అబ్దుల్ అయితేనేమి, వాళ్ళకు మాకు కూడా భాగంగా ఆస్తులు ఉండడము, ఈ ఆస్తుల్లో అతని తరపున కూడా నేనే కోర్టుకు పోవడము, కోర్టులో పోయి ఇది రాజకీయంగా కొట్టడము, దీన్ని అడ్డుకోవాలనే ఉద్దేశంతో అడ్డుకోవడం జరిగింది. కానీ ఇప్పుడు మనము ఒక పది మందికి చెప్పే వాళ్ళు ఇతను నీతిపరుడా అనేది జరుగుతుంది కాబట్టి ఇప్పుడు అందరికీ తెలిసిందే, మా భూముల కాడ పోయి లేఅవుట్లు వేస్తూ ఉంటే ఆ లేఅవుట్లు కూడా అడ్డుకోవడం జరిగింది.
ఆ లేఅవుట్లు అయ్యా మేము స్వచ్ఛమైన లేఅవుట్ వేస్తాము, స్వచ్ఛంగా గవర్నమెంట్ ఇది చేస్తాము, పది సంవత్సరాల నుండి మీరు లేఅవుట్లు వేయలేదు. ఒక మంత్రి రామచంద్రారెడ్డి అతని కాన్స్టిట్యూషన్ పంచాయతీ మంచి పంచాయతీకే మోసం చేశాడు. ఎమ్మెల్యే నవాజ్ బాషా అతని హైదరాబాద్లో అతను మోసం చేశాడు. అంతకు ముందు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఎవరు కూడా కానీ లేఅవుట్ అనేది వేయలేదు. ఎల్పి నంబర్ అనేది ఒకటి చూపించలేకపోయినారు ముగ్గురు ఎమ్మెల్యేలు కూడా. అటువంటి సమయాల్లో నేను ఎల్పి నంబర్ చూపిస్తాను, లేఅవుట్ నంబర్ వేసి ప్రజలకు మోసం లేకుండా చేస్తామంటే దాన్ని కూడా అడ్డుకోవడం జరిగింది, ఒక మంత్రిగా కూడా ఒక ఎమ్మెల్యేగా కూడా. అదేవిధంగా మందుల షాపులో అయ్యా మీరు శానిటేషన్ అనేది మీరు సప్లై చేయకుండా సారాయి మాత్రం సప్లై చేస్తున్నారు. ఈ సారాయి సప్లైలో అదేనయ్యా శానిటేషన్ ఏది కాదు, ఆ శానిటేషనే సారాయి, ఆ సారాయి ఇచ్చేస్తాము ఆ శానిటేషన్ ఇవ్వండి అని చెప్తే దానికి మెడికల్ స్టోర్ మీద రైడ్ చేయడము, అది డిఎంహెచ్ఓ దేశంలో ఎక్కడా జరగనట్ల విధంగా మీరు రావడము నా మీద చేయడం. కానీ దానికి ప్రతిఫలంగా ఈనాడు డిఎంహెచ్ఓ కానీ వాడు డిఏ కానీ ఈ పొద్దు మీరు మేము కాళ్ళ దగ్గర తిరుగుతూ ఉన్నారు. కోర్టుకు వేసాము, ఆ కోర్టులో వచ్చిన యాభై లక్షల నష్టపరిహారం మీకు వేసాం, ఆ నష్టపరిహారం కట్టిస్తేనే మీకు ఇది చేస్తామంటున్నాం. రాజకీయంగా ఈ పొద్దు మేము కూడా వచ్చినాం. ఈ పొద్దు ఆ పార్టీ మారింది, తెలుగుదేశం పార్టీ వచ్చింది, ఇది సమైక్య పార్టీ వచ్చిన తర్వాత ఇప్పుడు మా పవర్ కూడా అనేది ఉంది, కానీ అది చూపించడం లేదు. ఎందుకంటే ఉద్యోగస్తులు కూడా కొంతమంది ఏమంటే ఫోటోలు పెట్టుకుంటారు. డిఎంహెచ్ఓ ఆ శ్రీహరి సిగ్గులేని వాడు, అతను రామచంద్రారెడ్డి ఫోటో పెట్టుకుని రామచంద్రారెడ్డికి మాలేసుకుని ఇట్లా దండం పెట్టి అతను ఉన్నాడు. రామచంద్రారెడ్డి గవర్నమెంట్ పోయింది ఏంటంటే వెంకటేశ్వర పక్కన ఫోటో పెట్టుకుని రామచంద్రారెడ్డి ఫోటో తీసేసాడు. వాడు డిఎంహెచ్ఓ. డిఎంహెచ్ఓకి సంబంధం లేకపోయినా కూడా అసలు బీగం ఎందుకు వేస్తా ఉండారు, షాపుకు బీగం ఎందుకు వేస్తా ఉండారు, నీకేమన్నా ఉంటే రాసుకోని పోవాలా, ఏం చేయాలి. వెయ్యి తొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఎనభై నాలుగులో స్టార్టింగ్ చేసింది మా తండ్రి పేరు పెట్టినాము కాబట్టి ఆ షాప్ నడుపుతున్నాం అంతే తప్ప లాభాల కోసం కాదు. కానీ రాజకీయ నాయకుల యొక్క ఒత్తాసు పైన అధికారులు ఎంతవరకు ఉన్నారంటే వారితో సహజీవనం చేసి వారిని కూడా ఒక రాజకీయ నాయకులు పంపమంటే వాళ్ళు కూడా పంపేలాంటి ఇటువంటి దరిద్రమైన ఉద్యోగస్తులు ఉంటారు. అదేవిధంగా ఈ యొక్క ఆర్అండ్బి విషయంలో కూడా చూస్తే నేను ఒక మున్సిపల్ కోర్టుకు పోయాను, మా వాడు సబ్ కోర్టుకు పోయాడు. మున్సిపల్ కోర్టులో నేను వేసిందే పిటిషన్కు నాకు నూట తొమ్మిది అడుగులు, అంటే రెండు అడుగుల లెక్కన నాకు నలభై అడుగులు ఉంది. ఆ నలభై రెండు అడుగులు లేకుంటే మూడు అడుగులు లెక్కన పెట్టుకునే నూట ఇరవై అడుగులు అవుతుంది. అతనికి నాలుగు వందల అడుగులు అవుతుంది. నాలుగు వందల అడుగులు ఎంక్రోచ్ చేసినటువంటి వ్యక్తికి ఇంజక్షన్ ఇస్తా ఉన్నారు. ఎక్స్పార్టీ ఇంజక్షన్ అంటే ఉద్యోగస్తులు లంచాలు తీసుకొని వారికి లేకుంటే రాజకీయ ఒత్తిళ్లకు వంగి కోర్టుకు పోయి కోర్టులో వేసిండే వల్ల ఈ ఎంప్లాయ్మెంట్ తొలగించాలా అని చెప్పి కోర్టుకు వేసిండే ఉద్యోగస్తులు ఆ కోర్టుకు పోకుండా అదే వచ్చిందో జీపీగా పనిచేసినటువంటి గవర్నమెంట్ ప్లీడర్ అతను వాళ్ళను పిలంపించి కోర్టులో చెయ్యకుండా మాకు ఒక న్యాయము, అతనికి ఒక న్యాయము, మున్సిపల్ కోర్టులో ఒక న్యాయము, సబ్ కోర్టులో ఒక న్యాయం. మున్సిపల్ కోర్టులో.